అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అసమర్థుని జీవయాత్ర మూడవ భాగం. రచన గోపిచంద్ గారు. మరి కథలోకి వెళ్దాం. అందుకని వాళ్ళకి సత్యం తెలిసినా పైకి చెప్పదు. యథాప్రకారం జీవయాత్ర సాగిస్తారు. చచ్చే వరకు తమకు నమ్మకం లేకపోయినా సంఘ సంస్కరణ విప్లవం అంటూనే ఉంటారు. ఈ విధంగా ఆలోచిస్తూ ఉండేటప్పటికీ అప్పుడు పనిచేస్తున్న సంఘ సంస్కర్తలంతా ఒక్కొక్కరి జ్ఞాపకం వచ్చారు సీతారామారావుకి. ఓ కుర్రవాడు రాజకీయాల్లో బాగా పనిచేస్తూ ఉండేవాడు. అటువంటి కుర్రవాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఒక దేశ నాయకుడు అతనిని రాజకీయాల్లోంచి విరమింపజేసి ఒక దినపత్రికలో ప్రవేశపెట్టాడు. మరొక నాయకుడు కూతురికి ఉన్నత విద్యాభ్యాసం ఇప్పించి రాజకీయాల్లో ఎన్నడూ దిగే వీలు లేని ఒకడికిచ్చి వివాహం చేశాడు. మరొక దేశ నాయకుడు తన కొడుకుని ఇన్సూరెన్స్ కంపెనీలో పెద్ద ఉద్యోగంలో ప్రవేశపెట్టాడు. తాము చేస్తే పనిలో చెప్పే మాటల్లో తమకు నమ్మకం ఉంటే ఈ పనులు ఎందుకు చేస్తారు ఆ దేశ నాయకులు అనుకున్నాడు సీతారామారావు. వాళ్ళ ఇష్టానికి విడిచిపెట్టాం అంటారు పైకి, కానీ వాళ్లతో మాత్రం మేము సరే కష్టాలతో చూస్తూ ఉన్నావుగా, తర్వాత నీ ఇష్టం అంటారు. ఇక వాళ్ళ ఇష్టం ఏముంది? ఈ రహస్యం తెలియని మూర్ఖులు అమాయకులు ఏదో వాళ్ళకి ఆ సహాయం చేస్తున్నాం ఈ సహాయం చేస్తున్నాం అని కష్టపెడుతూ ఉంటారు. కానీ అన్నీ తెలిసిన తనెందుకు పడాలి? తనకేం పట్టింది? అతనికి వీళ్ళంటేనే కాదు, సంతోషంగా కాలం గడిపే ఎవ్వరిని చూసినా హాస్యాస్పదంగానే ఉండేది. ఏం చూసుకుని వాళ్ళంతా సంతోషపడుతున్నారో అర్థమయ్యేది కాదు. కుర్రాళ్ళు అమాయకులు అనుకునేవాడు. ఒకప్పుడు రామయ్య తాత తనకు చెప్పిన మాటలే తను ఇప్పుడు ఇతరులకి చెప్పడం మొదలెట్టాడు. వాళ్ళేమన్నా అంటే ఒకప్పుడు నేను ఇట్లానే అనుకున్నవాడిని అనేవాడు. ఒకప్పుడు తనకు తన స్నేహితులు చెప్పిన మాటలే ఇప్పుడు అతను ఇతరులకు చెప్తున్నాడు. ఈ ప్రపంచంలో మనం చేయగలిగింది ఏమీ లేదనేవాడు. ఆ సంగతి మాకు తెలుసు అనేవాళ్ళు కొంతమంది కుర్రవాళ్ళు. తెలిస్తే మరి మీరేమిటి చేసేది? మాకు ఏది సుఖం అనిపిస్తే అది చేస్తున్నాం. సుఖం అంటే ఏమిటి? సుఖం ఎక్కడుంది? మృగాల కంటే మీరు సుఖంగా ఉన్నారని మీరు చెప్పగలరా? సుఖం బుద్ధిలో ఉంటుంది, తృప్తి పట్టంలో ఉంటుంది. రాత్రి బవళ్ళు పొలాల్లో పనిచేసి కూలీవాడి కంటే ధనవంతుడు సుఖపడుతున్నాడని ఎవరు చెప్పగలరు? సర్వసంగ పరిత్యాగి కన్నా భోగి సుఖపడుతున్నాడని ఎవరు చెప్పగలరు? అజ్ఞాని కన్నా జ్ఞాని సుఖపడుతున్నాడని ఎవరు చెప్పగలరు? ఆలోచించి చూస్తే ఈ ప్రపంచంలో నిజంగా సుఖపడేది అజ్ఞానే అని తేలుతుంది. అజ్ఞాని అన్ని ఆలోచనలు వేధించవు, తనకు అందని ఆదర్శాలతో హైరాణ పడ్డవు. అతనుకున్న సుఖం మరెవరికీ ఉండదు అనేవాడు.
ఆకర్షవంతంగా అలంకరించుకుని అందంగా ఉండే ఆడవాళ్ళని చూస్తే అతనికి మరీ కంపరం పుట్టేది. ఏం చూసుకుని వీళ్ళకింత నిక్కు, వీళ్ళు మామూలు ఆడవాళ్లకు మళ్ళీ రోజు కాలకృత్యాలు తీర్చుకునేవాళ్లేగా అనుకునేవాడు. అతడు అనేక దృశ్యాలు ఊహించుకునేవాడు. ఊహించుకున్న కొద్దీ ఆడవాళ్లు ఇళ్లల్లో చేసే పనులన్నీ వికారంగా కనిపించేవి. వీళ్లలో ఒక ఆవిడకి ఏదో కష్టం వచ్చింది. మామూలు ఆడదానికి మళ్ళీ ఈ అందమైన ఆకర్షణవంతమైనటువంటి ఆ స్త్రీ కూడా కళ్ళ వెంట నీళ్లు కార్చుకుంటూ చీదేస్తూ ఉంది. ఇటువంటి విషయాలన్నీ జ్ఞాపకం తెచ్చుకుని తనలో తాను నవ్వుకునేవాడు. ఇటువంటి వాళ్ళు అర్థవంతంగా అలంకరించుకోవటానికి సిగ్గు వేయబోదు. ఆకర్షవంతంగా అలంకరించుకోవటానికి సిగ్గు వేయదు కాబోలు. పైగా వీళ్ళకి అందంగా ఉంటామని ఒక్కొక్కళ్ళకి పుట్టెడు గర్వం ఎందుకో మళ్ళీ నవ్వుకునేవాడు. నీళ్ల వెంట తిరిగే కుర్రవాళ్ళని చూస్తే అతనికి మరీ మండేది. వాళ్ళ కోరికలు తీర్చడమే వీళ్ళ పని, వాళ్ళ వెనక తిరగటమే వీళ్ళ గొప్ప. చెంగు తగిలితే చాలు పరవశత్వం పొందుతారు. ఎందుకలా తిరగటం? ఆమె ఎంత అందంగా ఉంటుందనుకున్నావు అంటూ అంగలారుస్తారు. ఏమిటి అందం? మిగిలిన ఆడవాళ్లలో లేనివి ఆమెలో ఉన్నవి ఏమిటి? నీకు తెలియదు. తాను ప్రేమించినప్పుడు ప్రేమించలా? వీళ్ళందరికంటే ఎక్కువగానే ప్రేమించాడే. ఏమిటి తనకు తెలియంది? మీరు ఇది చాలా గొప్ప విషయం అనుకుంటున్నారు. పశువులకి మీకు భేదం ఏముంటుంది? పశువులు ఇంకా నయం అని చేదరించుకునేవాడు. నీకు అసలు హృదయం లేదు అంటారు. ఈ మాటకు అతనికి కోపం వచ్చేది. యోగిని అయిన తర్వాత చింతామణి పాడిన సీస పద్యం పాడుబుద్ధి అయ్యేది పాడబుద్ధి అయ్యేది. ఇది ముక్కు అనుకుంటారేమో అనుకుంటున్నారేమో కాదు, జలుబు చేసినప్పుడు చూడండి. ఇవి కళ్ళు అనుకుంటున్నారేమో కాదు, రెండు తూట్లు. ఇవి స్తనాలు అనుకుంటున్నారేమో కాదు, మాంసపు ముద్దలు. ఇది మన్మథ స్థానం అనుకుంటున్నారేమో కాదు, తోలు బొక్క. ఈ వేదాంత సారం వాళ్లకు బోధించి రోగం కుదర్చాలనుకునేవాడు కానీ తనని మరీ అసహించుకుంటారేమోనని భయపడి పస్తాయించేవాడు. తను చదువుకునే రోజుల్లో ఆడవాళ్ళు ఒక పెద్ద బస్సు నుంచి ఎక్కి బస్సు నిండా ఎక్కి చదువుకోవటానికి కాలేజీకి వెళ్తుండేవాళ్ళు. వాళ్ళ మధ్య కూర్చోబుద్ధి అయ్యేది కాదు అతనికి. ఈ వేదాంత సారం వాళ్లకు బోధించి రోగం కుదర్చాలనుకునేవాడు కానీ తనను మరీ అసహించుకుంటారేమోనని భయపడి వెళ్ళిపోయేవాడు. తను చదువుకునే రోజుల్లో ఆడవాళ్ళు ఒక పెద్ద బస్సు నిండా ఎక్కి చదువుకోవటానికి కాలేజీకి వెళ్తుండేవాళ్ళు. వాళ్ళ మధ్య కూర్చోబుద్ధి అయ్యేది అతనికి. తాను కూర్చున్న తర్వాత బస్సు బోల్తా కొట్టాలని, ఒకళ్లకు మొహం దా డోక్కుపోవాలని, ఒకళ్లకు బొగ్గలు చీరుకుపోవాలని, ఒకళ్లకు కాళ్ళు విరగాలని అనిపించేది.
అలా తయారైన వాళ్ళను ఊహించుకుంటే అతనికి ఎందుకో గాని చాలా సంతోషంగా ఉండేది. కానీ అలా కోరటం తప్పని ఆ భావాన్ని బలవంతంగా అణుచుకునేవాడు, పైకి రానిచ్చేవాడు కాదు. ఇప్పుడు మళ్ళీ అదే భావం వివిధ రూపాల్లో బహిర్గతమవుతోంది. దాన్ని ఆపే శక్తి ఇప్పుడు అతనికి లేదు. అతడు అనేక రకాలైన ఆలోచనలతో మదనపడి చివరికి అసలు ఆలోచించడమే తప్పనే నిర్ణయానికి వచ్చాడు. అతి చిన్న విషయాన్ని గురించి దీర్ఘంగా ఆలోచించడమే తన బాధలకు మూల కారణం అనుకున్నాడు. తీరిక అంటే ఆలోచనలు రాక తప్పవు. తీరిక లేకుండా చేసుకోవటానికి కాయకష్టం మొదలెట్టాడు. ఇంట్లో పనులన్నీ అతనే చేసుకోవటం మొదలెట్టాడు. దొడ్డి నిండా కూరగాయల పాదులు పెట్టి అస్తమానం వాటికి నీళ్లు పోస్తూ కూర్చునేవాడు. ఈ పద్ధతి మొదట్లో బాగానే ఉందనిపించింది. కానీ కొద్ది రోజులు గడిచేటప్పటికి బలహీనం ఎక్కువైంది. కాయకష్టం పడే అలవాటు అతనికి లేకపోవడం వల్ల శరీరంలో వేడి ఎక్కువై నిస్సత్తువుగా ఉండేది. ఎప్పుడూ ఒళ్ళంతా నొప్పులుగా ఉండేవి. వీటి వల్ల అతని కోపం, చిరాకు ఎక్కువయ్యాయి. కుటుంబ జీవితం దుర్భరం చేసుకోవడం మొదలెట్టాడు. చీటికి మాటికి భార్యను తిట్టేవాడు, కూతుర్ని కొట్టేవాడు. రామయ్య తాత ఒకనాడు, ఇది నీకు తగదబ్బాయి అని చెప్పాడు. ఎవరి పని వాళ్ళు చేసుకోవటం మంచిదేగా తాత, అది నువ్వు చేయవలసిన పని కాదు. ఎందుకని? నీకు అలవాట్లేదు బాబు, ఏదైనా ఉద్యోగం సంపాదించుకుని హాయిగా కాలం గడుపు అన్నాడు. ఈ జీవితం జంజాటం నేను పడలేను తాత. మరి తప్పదు బాబు, ఎక్కడికి పోయినా అది వెంట పడుతూనే ఉంటుంది. బతికినన్నాళ్ళు ఏదో రకంగా జీవితంలో పాల్గొనవలసిందే. మనం దేనికి పనికొస్తామో తెలుసుకుని ఆ పని చేస్తూ ఉండడం మంచిది. ఎప్పుడో ఒకసారి అందరం చావవలసిందేగా అన్నాడు. అవును బాబు, ఇక ఈ తాపత్రయం అంతా ఎందుకు మరి? చచ్చి ఏం చేయాలో తోచక బాబు. ఈ కష్టాలు ఉండవు కదా, ఈ సుఖాలు ఉండవు, ఏమీ ఉండదు. ఏమీ లేని దానికన్నా ఈ జీవితమే మెరుగని కొందరి అభిప్రాయం. ఇంకొక సంగతి కూడా చెప్తారు. ఇప్పుడు చాలామంది కష్టాలు అనుభవిస్తున్న మాట నిజమే, కానీ ఎప్పటికైనా కష్టాలు లేని జీవితం మానవుడికి లభించకపోతుందా అనే ఆశ చాలామందికి ఉంది. ఎవరికి తోచిన విధంగా వారు ప్రయత్నిస్తున్నారు. ఇక కానీ చచ్చి మాత్రం చేసేదేముంది? ఒకళ్ళు చచ్చినంత మాత్రాన ఈ ప్రపంచ సమస్య తేలేదేముంది? పుట్టేవాళ్ళు పుడుతూనే ఉండ్రి. ఏది శాశ్వతం? అయినా మానవుడు ఈ ప్రపంచంలో ఉండడం శాశ్వతమే. అది తప్పదు కాబట్టి ఎవరి పని వాళ్ళు చేసుకుపోతూ ఉండాలి. అలా చెయ్యని వాడు తనకు తాను బరువు అవుతాడు. ఇక అతనికి ఏమీ తేలట్లేదు. ఎంత చిన్న విషయాన్ని గురించి అయినా సరే అతను ఒక నిశ్చిత అభిప్రాయానికి రాలేకుండా ఉన్నాడు. మనస్సు పరిపరి విధాలా పోతూ ఉంది. ఆలోచనలతో అతలాకుతలం అవుతోంది మనస్సు. ఒకప్పుడు ఒక అభిప్రాయం మంచిది అనుకుంటాడు, మరుక్షణం దానికి వ్యతిరేకమైన అభిప్రాయం మంచిదిగా తోస్తుంది. ఒక పని చేద్దామని మనసులో అనుకుని దానికి వ్యతిరేకమైన పని తనకు తెలియకుండానే మొదలెడతాడు. మధ్యలో తాను ఇంకొక విధంగా సంకల్పించుకున్నట్టుగా జ్ఞాపకం వస్తుంది. పోనీ ఇదే మంచిదేమో, లేకపోతే ఎందుకు చేయబుద్ధి అవుతుంది అనుకుంటాడు. కానీ వెంటనే అది ఇది మంచివి ఎట్లా అవుతాయి, అదో ఇదో ఏదో ఒకటి మంచి అవ్వాలి కానీ అనిపించింది.
చేసే పని ఆపేసి ఆలోచించడం మొదలెట్టాడు. ప్రపంచానికి ఒక ఆదర్శం లేదు గనక, ఏ పనికి ప్రయోజనం లేదు గనక అన్ని పనులు మంచే, అన్ని పనులు చెడే. పెద్దలు ప్రతి విషయానికి బహుముఖాలు ఉంటాయని అంటారు. అంతేగాని ఇది మంచి అది చెడు అనేది లేదు. చూడటం మీద ఆధారపడి ఉంటుంది. చూసి లేనిది కల్పించుకుని బాధపడిన దానికంటే అసలు చూడటమే మానుకుంటే. అతడి హృదయ సీమలో హఠాత్తుగా ఒక భావం విరిసేది. అసలు ఏదో ఒకటి చేయాలనుకోవటంలోనే ఈ చిక్కులను వస్తున్నాయేమో. మెదలకుండా కూర్చునేవాడు. మనస్సు పరిపరి విధాల పోనివ్వకు, చిక్కబట్టు అంటారు పెద్దలు. పరిపరి విధాల ఆలోచించక శక్తివైనప్పుడు ఇక చిక్కుబడేవారెవ్వరు? పరిస్థితుల వల్ల లాభాలు మారతాయి, భావాలు మారతాయి. పరిస్థితులు మార్చుకోమని సలహా చెప్తారు కొందరు. పరిస్థితులు వల్ల పరిస్థితులు మార్చుకునే శక్తి లేక తన పడుంటే ఇక పరిస్థితుల్ని మార్చేదెవరు? చూసేదాన్ని చూడు అంటారు దేవతలు, వేదాంతులు. చూసేదే తన వైపైనప్పుడు చేసేదాన్ని తనెట్లా చూస్తాడు? అతని జీవితం గొడవ అయిపోయింది. తల ఆలోచనల పుట్టయింది. తలే కాదు, అతని జీవితమే ఆలోచనల గూడు. ఎప్పుడూ ముసుగు పెట్టుకుని పడుకుని కాళ్ళు మూసుకుని బాహ్య ప్రపంచాన్ని మరిచిపోయి వాళ్ళు ఆలోచించే ప్రశ్న మీద ప్రశ్న పుట్టుకొచ్చేది కానీ ఏ ఒక్క ప్రశ్నకు సరైన జవాబు దొరికేది కాదు. ప్రస్తుతం కళ్ళు మూసుకుని ముసుగు పెట్టుకుని పడుకోవటమే అతని జీవితం. పొయ్యిలో బూడిద ఎత్తివేస్తూ, పాప ఇంటి ముందు కొంచెం ముగ్గేయమ్మా అని చెప్పింది కూతురుతో సీతారామారావు భార్య. ఇంకా బాగా తెల్లవారలేదు. ఆలస్యం అయితే వచ్చే పోయే జనం వల్ల వీలుండదని చీకటితోనే ఇంటి ముందు ఊడ్చి కళ్ళాపు జల్లి ముగ్గు వేయటం ఆమెకు అలవాటు. ఈ మదయమాసిన బట్టలు కట్టుకుని బయటకు వస్తే సీతారామారావు మండిపడ్డాడు. నా పరువు తీసేయటానికి ఈ పనులు చేస్తున్నావు అన్నాడు. అప్పటి నుంచి అమిక అటు తొంగి చూడటానికే భయంగా ఉంది. పాప ముగ్గు డబ్బా తీసుకుని బయటికి వెళ్ళింది. ఆమె పొయ్యిలో బూడిద చీపురు మీద పోసుకుని పెంటపోగు మీద పోసొచ్చింది. పెంటపోగు పాపం పెరిగినట్టు పెరుగుతోంది, పాపం పెరిగినట్టు. ఇంతలో పాల మనిషి వచ్చింది. చేతిలో పాల చెప్పు అందిస్తూ, ఇవాళ డబ్బిస్తారా అమ్మా అని అడిగింది. ఎంత అయింది ఎంకమ్మా అడిగింది ఆమె. ఎంతకేమమ్మా, ఇవాళతో రెండు నెలలు పూర్తయినాయి. కిందటి నెల పంతొమ్మిది పంతొమ్మిది రూపాయల ఆరు అణాలు ఇవ్వాలి. ఈ నెల పదిహేడు రూపాయల మూడు అణాలు. పంతొమ్మిది పదిహేడు ముప్పై ఆరు. ఈ నెల మూడు అణాలు వెళ్ళి కిందట నెలలో అరణాల్లో పెడితే తొమ్మిది అణాలు మాత్రం ముప్పై ఆరు రూపాయల తొమ్మిది అణాలు ముందే కూతురుతో సమగ్రంగా విషయాలన్నీ చర్చించి రాకపోతే మాత్రం పాల మనిషి ఇంత తేలిగ్గా లెక్క తెలపగలిగేది కాదు. ముప్పై ఆరు రూపాయల అనుకుంది మనసులో. నేనైనా చీటికి మాటికి అడిగేదాన్ని కాదు. పెద్దయ్య గారి టైం నుంచి వస్తున్నా పోస్తున్నాను నేను. అమ్మగారికి తెలుసుగా నా సంగతి. ఇప్పుడు అవసరం వచ్చి అడుగుతున్నాను. అమ్మాయి కాపురానికి వెళ్తుంది, ఇంట్లో పెద్దముండవని పెద్దముండనని ఉన్న తర్వాత దానికింత చీర గుడ్డ రవిక గుడ్డ అని పెట్టకపోతే దాని ప్రాణం ఉస్సూరుమంటుంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.